కార్తీక మాసంలో ఏకాదశి రోజున కాశీబుగలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాటకు ప్రభుత్వ వైఫల్యమే కారణమని మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు స్పష్టం చేశారు స్వామివారి దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చినా అక్కడ తగిన ఏర్పాట్లు చేయలేదని మరోవైపు భద్రతా చర్యలపై ప్రభుత్వం ఏమాత్రం దృష్టి పెట్టలేదని ఆయన చెప్పారు పైగా ఆ ఆలయం దేవాదాయ శాఖ ఆధీనంలో లేదని చెప్పడం హేయమని ఆలయం ఎవరిదైనా ప్రజలు భక్తుల భద్రత బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వానిదే అని పలాసలో మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు తేల్చి చెప్పారు ఈ సందర్భంగా ఆయన ఇంకా ఏం మాట్లాడారంటే కొన్ని ముఖ్యమైన దేవాలయాల్లో భారీ రాష్ట్ర ప్రభుత్వం ఇట్లాంటి దేవాలయాల్ని వస్తున్నటువంటి రద్దీని దృష్టిలో పెట్టుకొని తగిన ఏర్పాట్లు చేయాల్సిన అవసరం లేదు దేవాలయం ప్రైవేట్దా ప్రభుత్వానిదా అనే ప్రశ్న కాదు ప్రజల ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యత దానికోసం అనేకమైన డిపార్ట్మెంట్లతో రూపొందినటువంటి ప్రభుత్వం ఆ బాధ్యత వహించాల్సి ఉంటుంది ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఈయన అక్కడికి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నది ఏంటంటే ప్రభుత్వ వైఫల్యం కనిపిస్తుంది ఇద్దరు కానిస్టేబుల్ వెళ్ళారని తెలిసింది అంటే మీకు నోటీసులో ఉంది కదా ఈ దేవాలయానికి విపరీతంగా భక్తులు వస్తారు రద్దీ అవుతుందో అన్న విషయం వారు నోటీసులో ఉంది నోటీసులో ఉండి కూడా మీరు తగిన ఏర్పాట్లు అక్కడ చేయలేకపోవడం వల్ల ఈనాడు ఈ తొమ్మిది మంది మరణానికి దారితీసింది సీరియస్గా ఇంజురీ అయినటువంటి ఇద్దరు చిన్న చిన్న గాయాలతో మరొక ఆరుగురు ఈనాడు హాస్పిటల్ ఫోన్ ఈ సంఘటన ఇది ఒక్కటి కాదు మనం చూస్తూనే ఉన్నాం సింహాచలంలో ఇటీవల జరిగింది పక్క రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలకు చెందినటువంటి పౌరులు చనిపోయినటువంటి సంఘటనలు కూడా చూస్తున్నాం ఇన్ని చూసిన తర్వాత కూడా ఎందుకు ప్రభుత్వం ఇలాంటి అంశాల పట్ల శ్రద్ధ వహించడం లేదు ఎందుకు బాధ్యత రహితంగా ఉంటుంది ఇది మాది కాదు అనేటువంటి భావన ఏంటి మీదేంటి ప్రజలకు సంబంధించినటువంటి ప్రాణాలను రక్షించే కార్యక్రమం ప్రభుత్వానికి కాకపోతే అవుతుంది ఈ ఆలోచన తప్పని మనం చేస్తుంది ఒకవేళ ప్రజాస్వామ్యంలో ఏర్పడిన ప్రభుత్వాలు బాధ్యత మాది కాదు అని తప్పించుకుంటే ఇక ఈ రాష్ట్ర ప్రజలు మరణాలకి అంతుండదని మీకు మనం చేస్తున్నాం ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది ఇది ప్రభుత్వ వైఫల్యంగానే భావిస్తాం మేము పోలీసా రెవెన్యూనా ఇతర జనరల్ అడ్మినిస్ట్రేషనా ఎవరైనా కానీ ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఇన్ని డిపార్ట్మెంట్లు ఉన్నదే ఖచ్చితంగా ఇది ప్రభుత్వం బాధ్యత వహించాలి ఇలాగా సీరియస్గా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ల పట్ల ప్రభుత్వం తలవంచుకోవాల్సిన పరిస్థితి ఉంది నేడు గర్వంగా మాది కాదు అని తప్పించుకునేటువంటి ప్రయత్నం అమాయక ప్రజలకు చెప్పడం తప్ప అది బాధ్యత గల ప్రభుత్వం చెప్పేటువంటి మాట కాదని ఈ సందర్భం మనం చేస్తున్నాం ఈ వివరాలన్నిటిని ఇప్పటికే స్థానికంగా ఉండేటువంటి మా సహచరుడు డాక్టర్ అప్పలరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకెళ్ళడం జరిగింది ఈనాడు ఇప్పుడు నేను చూసిన విషయాలను కూడా యథాతథంగా నాయకుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి వివరించగలుగుతుంది ప్రతిపక్షంగా మేము స్పందించాల్సినటువంటి తీరు డిమాండ్ చేయాల్సినటువంటి విషయాల్ని ఖచ్చితంగా మా పార్టీ తరఫున చేస్తాం ఈ హాస్పిటల్లో ఉండే కుటుంబాలకి నేను తెచ్చినటువంటి ఒత్తిడి వలనైనా కొంత సహాయం జరిగేటట్టుగా ప్రయత్నం చేస్తాం ఇక ముందైనా ఇట్లాంటి బాధ్యత లేని మాటలు మాట్లాడొద్దని ప్రభుత్వానికి నేను కోరుతూ ఉంది కనీసం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జరగబోతున్నటువంటి ఇలాంటి సందర్భాల్ని జాగ్రత్త వహించి రాష్ట్ర ప్రజల ప్రాణాలని కాపాడాలని ప్రభుత్వానికి మేము ఈ వెంటనే ఇస్తున్నటువంటి ఎక్స్గ్రేష్యా కనీసం ఒక ఇరవై ఐదు లక్షలైనా మరణించిన కుటుంబాలకు అందజేయడం ఒక వ్యక్తికి అలాగే శతగాత్రులకు కూడా తగినంత ఇచ్చి ఆదుకోవడం ఈ బాధ్యత అయినా మీరు నెరవేర్చండి అని మా తరఫు నుంచి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం ఇతర విషయాలుంటే పార్టీ తరఫు నుంచి ఈ వివరాలన్నీ చేరిన తర్వాత డిమాండ్ చేయడం జరుగుతుంది నమస్కారం